నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో పలు గ్రామాలలో చేరిన మంజీరా వరద నీరు. 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మంజీరా నదికి వరద పోటెత్తింది. నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో భారీగా వరద నీరు సాలూరా మండలంలోని మందర్నా, హుంసా, ఖాజాపూర్ గ్రామాల్లోకి వచ్చి చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. రెవెన్యూ అధికారులు పర్యవేక్షించి 3 గ్రామాల ప్రజలను సాలూరా మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మంజీరా నది ప్రవాహం వలన గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ప్రభుత్వ అధికారులు సూచించారు.
ನೋಡಿ, ನೀನು ನಂಬರ್ ಇತ್ತು ನಮ್ಮ. ಇಲ್ಲ ಬಂದು ಇಗೋ ಇದು ಕಟ್ಟಿಲ್ಲ, ಬಿಟ್ಟಿಲ್ಲ, ಪೂಜೆ ಮಾಡಿಲ್ಲ, ಎಲ್ಲಿ ಮಾಡುವುದಿಲ್ಲ. ಇವು ಶೇಖರನ ಫೋನ್.
ఇది హున్సా సరౌండింగ్ మొత్తము వాటర్తో హున్సా నాలుగు మూలలు బంద్ అయిపోయింది. ఎటువైపు కూడా పోలేము. అలాగా హున్సా వల్ల ఫుల్ వాటర్, హున్సా సరౌండింగ్ మొత్తం వాటర్.
వీడియో అన్నప్పుడు కదా మస్తు రెడ్డి మంచి చేస్తున్నాం మరి.
రెడ్డి ఫోన్ తోటే.